Hello viewers, welcome back to my channel. హెల్త్కి ఎంతో మేలు చేసే కారం పొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ కాస్త నెయ్యి వేసుకొని డైలీ ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నామంటే చాలా మంచిది హెల్త్కి. దీన్ని 3 మంత్స్ వరకు అయితే ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మెజర్మెంట్తో సహా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలైతే చూపించేస్తాను. ఇక్కడ వచ్చేసి 35 గ్రామ్స్ రెడ్ చిల్లీస్ తీసేసుకొని సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా 1/4 కప్ వచ్చేసి శనగపప్పు అయితే తీసేసుకోవాలి. శనగపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత మినపప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. 1/4 కప్పే తీసుకున్నాను. అదేవిధంగా కందిపప్పు వచ్చేసి 1/4 కప్లో హాఫ్ కప్ తీసేసుకొని ఈ విధంగా అయితే అన్నిటిని సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క పప్పు ఓ విధంగా త్వరగా ఫ్రై అవ్వడం, కొన్ని లేట్గా అవ్వడం అవుతుంది కదా, అందుకు దానిని బట్టి మనం ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటే అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ అదేవిధంగా ధనియాలు 1/4 కప్ వేసేసుకొని ఫైనల్గా 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూడండి, మంచిగా సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకున్నాను. లైట్ గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయాయి పప్పు మొత్తము. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా 1/4 కప్ నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేయడం అంటే ఆల్రెడీ ప్యాన్ హీట్లో ఉంటుంది కాబట్టి ఇవి అలా అలా కలుపుతూ ఉంటే లైట్గా అయితే ఫ్రై అయిపోతాయి. మనం గ్యాస్ మీద పెట్టేసి ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. నువ్వులు జీలకర్ర అయితే మాడిపోతాయి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వాటిని పక్కన పెట్టేసుకొని 1 కప్ దాకా నీట్గా వాష్ చేసుకున్నటువంటి కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి మెజర్మెంట్ ఏం లేదు, మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ అయితే వేసేసుకొని ఈ విధంగా క్రంచ్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ పుదీనా కూడా తీసేసుకున్నాను. పుదీనాను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. పుదీనాలో తేమ అంతా పోయేంత వరకు. అదిగోండి, నేను ఎంత పుదీనా తీసుకుంటే ఇంత అయిపోయింది ఫ్రై అయిన తర్వాత. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్నటువంటి రెడ్ చిల్లీస్ని మిక్సీలో వేసేసుకొని కాస్త సాల్ట్ వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ అయితే వేసాను. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత రెడ్ చిల్లీస్ మనం ఇందాక ఫ్రై చేసుకున్న పప్పులు కూడా వేసేసి ఈ విధంగా అయితే మెత్తగా పౌడర్ లాగా ఫ్రై చేసేసుకొని అదేవిధంగా మనం ఇందాక ఫ్రై చేసేసుకున్నటువంటి గ్రీన్ లీవ్స్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక బిగ్ సైజు వెల్లుల్లిగడ్డ అయితే వేసేసుకొని లైట్గా గ్రైండ్ చేసేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. అంతేనండి, సింపుల్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇక్కడ కర్రీ లీవ్స్ అదేవిధంగా చాలా పల్సెస్ యాడ్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tune.